ABCD వర్గీకరణకు trs పార్టీ ఆత్మ కమిటీ డైరెక్టర్ సుజాత నగర్ లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న బత్తుల వీరయ్య.
మన దళిత ముద్దుబిడ్డ వేల్పుల భాస్కరన్న గారికి, అదేవిధంగా మరొక ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన దళిత జాతికి ఆనాడు చదువుకొని ఉన్నతమైనటువంటి చదువే ఈ సమాజంలో మార్పు తీసుకొస్తుంది అన్న దానికి మన జిఎం గారు మన కళ్ళ ముందే ప్రత్యక్ష సాక్షి కనపడుతున్నారు. అదేవిధంగా జలగం వ్యవసాయం నుంచి సీనియర్ నాయకులు అన్న జగన్ గారు, అదేవిధంగా సిపిఐ నాయకులు అన్న కేశవరావు గారు, అదేవిధంగా మరొక సీనియర్ నాయకులు భద్రరావు గారు. ఈనాటి కార్యక్రమంలో మనందరికీ మీ అందరికీ తెలుసు, ఆనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమం అంటే సుజాత నగర్ పట్టుకొచ్చింది అక్క నిర్మలక్క. ఎందుకంటే ఈరోజు చాలా మంది నాయకులు మనం తయారవుతున్నాం అంటే ఆ వారసత్వంలో వచ్చింది. అదేవిధంగా మిత్రుడు యువ నాయకుడు బాలకృష్ణ గారు, సీనియర్ నాయకుడు రాముడన్న, మా అన్న అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. మిత్రులారా, వెంకన్న గారు ఈ జాతి కోసం ఎంతో ఈ ప్రాంతంలో కొట్లాడినటువంటి నాయకుల్లో వెంకన్న గారు సీనియర్ నాయకులు. చింగోపాలెం నుంచి మిత్రులు అందరూ వచ్చారు. ఇవాళ ఏదైతే ఫిబ్రవరి 7న చలో అస్సాం మన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని 1,00,000 గొంతులు, 1,00,000 డప్పులు, 1000 గొంతులతో మందకృష్ణ మాదిగ గారు ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఇది ప్రధానంగా తీసుకోవడానికి మనం ప్రధానంగా చాలా విషయాలు చూడాలి. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగ ఫలాలు అన్ని వర్గాల ప్రజానికానికి అందరికీ సమాన హక్కులు కల్పించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు వారు ఎంతో ఎంతో ఎన్నో అవమానాలు, ఎన్నో ప్రయాసాలకి ఎదుర్కొని, ఎన్నో రాజకీయ ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా ఆనాడు ఈ యొక్క ఫలాలు మా జాతి బిడ్డలకి, బడుగు బలహీన వర్గాల అన్ని వర్గాల ప్రజానికానికి ఈ యొక్క సంక్షేమ పథకాలు రావాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు రాజ్యాంగాన్ని రచించారు. రచించినటువంటి రాజ్యాంగాన్ని అనేక రాజకీయ పార్టీలు, ఒక రాజకీయ పార్టీని మనం శంకించాల్సినటువంటి అవకాశం లేదు. వడ్డించేటోడు మనోడు కావాలి. సంక్షేమ పథకాలు కావాలంటే వడ్డించేటోడు మనోడైనా అయినప్పుడే ఆ యొక్క సంక్షేమ పథకాలు మన దాకా వస్తాయి. ఆనాడు ఎన్నో ఏళ్లుగా చదువుకి అంటరాని తనానికి, అవమానానికి ఎలేసినటువంటి జాతులు ఈరోజు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన యొక్క జాతి అందులో మనుగడ లేక ఆ యొక్క జాతి హక్కుల్ని కల్పించుకునే దాంట్లో పూర్తిగా ఈరోజు వైఫల్యం చెందిన పరిస్థితి ఉంది. మందకృష్ణ మాదిగ గారు ఆనాడు ఉద్యమ నాయకుడిగా బయలుదేరి ఆనాడు గ్రామాలలో అనేక ప్రాంతాలలో జాతి పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడి అవమాన పాలు అయ్యేటువంటి రోజుల్లో చూస్తే మందకృష్ణ మాదిగ గారు సగౌరవంగా నేను మాదిగ అని చెప్పి పెట్టుకొని ముందుకొచ్చి చైతన్యం రచించి వాడ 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 వెళ్ళి నా జాతికి అన్యాయం జరుగుతుందని తీసుకొచ్చారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎస్సీ వర్గీకరణ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ యొక్క వర్గీకరణ రావటం వల్ల ఏ జాతికి అందాల్సిన ఫలాలు ఆ జాతికి అందుతాయి, ఏ మతానికి రావాల్సినటువంటి వారికి రావాల్సిన రిజర్వేషన్ వాళ్ళకి వస్తాయి. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మేము సమర్థిస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కాదు, బీసీ వర్గీకరణ కూడా జరగాలి. బీసీ వర్గీకరణ ఇవాళ వర్గీకరణలో 55 కులాలుంటే ఆ బీసీ వర్గీకరణ జరగకపోవడం వల్ల చిన్న చిన్న జాతులు, చిన్న చిన్న జాతులలో మాలాంటి చిన్న చిన్న కులాలు కూడా ఇవాళ అసెంబ్లీకి పోయే పరిస్థితి లేదు, పార్లమెంట్కి పోయే పరిస్థితి లేదు, ఒక పంచాయతీ సర్పంచ్కి పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఎస్సీలో వర్గీకరణ జరగాలి, బీసీ వర్గీకరణ జరగాలి, ఎస్టీలో కూడా వర్గీకరణ జరగాలి. ఏదైతే సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అందాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు రాసినటువంటి రాజ్యాంగం అందాలంటే వర్గీకరణ చాలా ఇంపార్టెంట్ అనేది తెలియజేస్తూ రాజకీయ నాయకులు అటు మోడీ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ గారు కానీ ఏ కులాలకి ప్రాతిపదికంగా ఏ జాతికి రావాల్సినటువంటి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మారాలంటే రాజకీయంగా మారాలి, ఆర్థికంగా మారాలి, ఈ యొక్క వర్గీకరణ జరగాలి, ప్రతి కులానికి అవకాశాలు
For more updates, subscribe to our channel. Thank you so much.